నమస్తే, అగ్ని న్యూస్ మన దేవాలయాలకి స్వాగతం. ప్రస్తుతం మనం ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణానికి దక్షిణాన 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అల్లూరి పోలేరమ్మ దేవస్థానం గురించి తెలుసుకుందాం. మార్కాపురం గ్రామ దేవతగా విరాజిల్లుతున్న అల్లూరి పోలేరమ్మ శక్తి దేవత. ఇక్కడ ఉగాదికి ముందు 4 ఆదివారాలు, మహాశివరాత్రి మొదలుకొని ఉగాది వరకు వచ్చే 4 ఆదివారాల్లో భక్తులు విశేష సంఖ్యలో వచ్చి అమ్మవారికి పొంగళ్ళు నైవేద్యంగా సమర్పించుకుంటారు. అదేవిధంగా బలిహరణ కూడా చేస్తుంటారు. మరి దేవాలయం ఎప్పటి నుండి ఉంది, ఎన్ని సంవత్సరాల క్రితం ఉంది, అసలు ఎలా వచ్చింది ఇక్కడ అనేది కూడా చారిత్రకంగా అనేక పరిశోధనలు జరిగాయి, జరుగుతున్నాయి. దాదాపు 100 సంవత్సరాలకు పూర్వమే ఈ దేవాలయం ఉందనేది ఇక్కడ స్థానికుల యొక్క అభిప్రాయం. నెల్లూరు జిల్లాకు సంబంధించిన అల్లూరు గ్రామానికి సంబంధించిన యాదవ సామాజిక వర్గం వారు అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని ఇటు నల్లమల అడవులకి వారి జీవాలతో పాటు వెళ్తున్నప్పుడు ఇక్కడ నిద్ర చేశారని, ఆ సమయంలో ఆ యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టి నిద్రపోయి మరునాడు ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్లేందుకు ప్రయత్నించగా అది రాకపోవడంతో ఇక్కడే వదిలేశారని చెప్పి అనేక మంది కథనాలు వినిపిస్తుంటాయి. దాంతో ఆ అల్లూరు గ్రామం నుంచి వచ్చిన విగ్రహం కాబట్టి అల్లూరు పోలేరమ్మ దేవస్థానంగా దాన్ని పిలవడం మొదలుపెట్టారు. ఇంకొంత లోతుగా అధ్యయనం చేస్తే పల్లవ రాజులకు సంబంధించిన కులదేవత పల్లవమ్మ కాస్త కాలక్రమేణా పోలేరమ్మగా మారిందని అల్లూరు పోలేరమ్మగా ఇక్కడ పిలుస్తున్నారని చెప్పేసి కూడా ప్రతీతిగా ఉంది. చాలా చోట్ల గ్రామ దేవతలుగా పోలేరమ్మ, అంకాలమ్మ ఇట్లా అనేక దేవతలను మనం కొలుస్తుంటాం, ఆరాధిస్తుంటాం. మార్కాపురానికి ఇలవేల్పుగా గ్రామ దేవతగా ఉన్న అల్లూరి పోలేరమ్మ దేవస్థానంలో ఇప్పుడు అనేక వస్తువులు ఏర్పడ్డాయి. భక్తులు పొంగళ్ళు చేసుకోవడానికి, అదేవిధంగా ఇక్కడ ఉండడానికి, కాయకర్పూరం సమర్పించుకోవడమే కాదు తలనీలాలు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు ఉన్నాయి. అదేవిధంగా ఆలయం ఎదురుగా నాగదేవతలను ప్రతిష్ఠించడంతో ఇక్కడ నాగమయ్య కూడా పూజ చేస్తుంటారు. ఆలయం మొత్తం కూడా గతంలో దాదాపు 5 ఎకరాల్లో ఉండేది, ప్రస్తుతం కుచించుకుపోయి 2.5 ఎకరాకే పరిమితమైందని చెప్పి కూడా కొంతమంది ఇక్కడ తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మార్కాపురం సంబంధించిన విద్యావేత్త, అనేక పుస్తకాలు రచించిన రచయిత డా.అన్నపురెడ్డి వీరారెడ్డి గారు మన అగ్నితోటి ఇక అల్లూరి పోలేరమ్మ దేవస్థానం గురించి ముచ్చటించారు. ఆయన ఏమంటారో చూద్దాం.
మార్కాపురానికి సమీపంలో ఉన్నటువంటి అల్లూరి పోలేరమ్మ గుడి చాలా ప్రాచీనమైనది. అంటే గుడి ఒక 100 సంవత్సరాల క్రితము కట్టబడినప్పటికి కూడా ఈ అమ్మవారు నెల్లూరు దగ్గర ఉన్నటువంటి అల్లూరు అనేటువంటి గ్రామం నుండి అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు కాబట్టి అల్లూరి పోలేరమ్మ అనేటువంటి పేరు సార్థక నామంగా ఏర్పడింది. అంటే దీనికి ఇంకా పూర్వంగా విచారించినట్లయితే ఈ పోలేరమ్మ యొక్క పూర్వ చరిత్ర పల్లవరాజుల యొక్క దేవత పల్లవమ్మ అనేటువంటి పేరుతో ఆమె వెలుగొందుతూ పల్లవమ్మ పోలేరమ్మగా మార్పు చెందినట్లు కాలక్రమంలో మార్పు చెందినట్లు కూడా కొందరు పెద్దలు చెప్పడం అనేటువంటిది చరిత్రకారుల్లో కూడా ఈ విషయం చెప్పబడుతుంది. కాబట్టి అల్లూరి పోలేరమ్మ ఒక పురాతనమైనటువంటి గ్రామ దేవతగా మార్కాపురం పట్టణమే కాకుండా మార్కాపురం చుట్టూతా ఉన్నటువంటి 20-30 గ్రామాల నుండి అల్లూరి పోలేరమ్మను శివరాత్రి నుండి ఉగాది వరకు 30 రోజుల పాటుగా 4 ఆదివారాల్లో విశేషంగా ఇక్కడ కార్యక్రమాలు, పూజలు జరుగుతున్నాయి. ఇది అల్లూరి పోలేరమ్మ యొక్క నేపథ్యము. ఇది మార్కాపురం ప్రాంత వాసులకు అల్లూరి పోలేరమ్మ ఒక పిలిస్తే పలికేటువంటి దైవంగా పూజలు అందుకుంటూ ఉంది. ఈ దేవాలయము ఆర్ఏ సుబ్బయ్య అనే ఆర్ఏ మరాఠీ వ్యక్తి అమ్మవారిని సేవించుకుంటూ ఇక్కడ సన్యాసి జీవితాన్ని గడుపుతూ ఉండేవారట. ఆ తర్వాత ఆయనకు సంబంధించినటువంటి వారి బంధువులు ఆయన తర్వాత కాలే వీరాజీ అనేటువంటి ఒక మహనీయుడు కూడా ఈ అమ్మవారి సేవను చేసుకుంటూ ఉండేవారు. ఆ తర్వాత శివరాంపురం గ్రామానికి చెందిన ఆవులక్క కుటుంబం ఇక్కడ చేరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అమ్మవారి దేవాలయానికి సేవలు చేస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే మార్కాపురానికి చెందినటువంటి ఎక్కలూరు శేషమ్మ అనే భక్తురాలు 1962వ సంవత్సరంలో గర్భగుడిని నిర్మించారు. అంటే పూర్వం ఉన్నటువంటి చిన్న గుడిని గర్భగుడిగా అభివృద్ధి పరిచారు. ఆ తర్వాత అక్కడే అమ్మవారి విగ్రహాన్ని అలాగే పోతురాజు యొక్క విగ్రహాన్ని కూడా అప్పుడే ప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రస్తుతము ఈ ఆలయము అన్ని వసతులతో భక్తులకు అనుకూలంగా, పూజా కార్యక్రమాలకి అనుకూలంగా ఈ ఆలయము అభివృద్ధి చెందుతూ ఉంది. దీనికి ఎదురుగానే ఒక విశాలమైనటువంటి ప్రాంతంలో నాగదేవతలు కూడా ప్రతిష్ఠింపబడి ఉన్నారు. కాబట్టి నాగ పూజలు కూడా ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. భక్తులు ఉండేందుకు విశాలంగా వంటలు చేసుకోవడానికి, ఇంకా వారి వారి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు విశాలమైనటువంటి ప్రదేశం కూడా ఉంది. భక్తులకు అనుకూలంగా ఈ దేవాలయంలో పూజలు చేయడానికి అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నటువంటి దేవస్థానం వారికి మనం ధన్యవాదాలు చెప్పుకోవచ్చు.
Thank you for watching Agni మన దేవాలయాలు.